విల్లాలి వీరులకు, వీరమణి కంఠులకు, జ్యోతి స్వరూపుడికి, కన్య స్వాములకు, మణికంఠ స్వాములకు, మణికంఠ స్వాములకు, విల్లాలి వీరులకు, ఆ స్వాములకు, చల్లని బంతి పూలు, చల్లని బంతి పూలు, అయ్యప్ప స్వాములకు చల్లని బంతి పూలు. విల్లాలి వీరుడికి, జ్యోతి స్వరూపుడికి, మణికంఠ స్వాములకు, కన్య స్వాములకు, భక్తి స్వాములకు, మన గురు స్వాములకు, మన గురు స్వాములకు, విల్లాలి వీరులకి, వీరమణి కంఠులకు, స్వామి శరణమయ్యప్ప, శరణ శరణమయ్యప్ప, స్వామి శరణమయ్యప్ప, శరణ శరణమయ్యప్ప. విల్లాలి వీరుడంట, వీరమణి కంఠుడంట, స్వామి శరణమయ్యప్ప, శరణ శరణమయ్యప్ప.
విల్లాలి వీరుడంట.
ఈ ఐదుగురు నిలబడి అందరూ కూర్చోండి స్వామి. మీరు నిలబడండి. మీ ఐదుగురు. ఏ ఊరు స్వామి మీది? ఆహా, కూర్చోవాలా? ఉండండి, ఉండండి, మీరు ఉండండి స్వామి, కూర్చోండి. రండి. అది కూర్చోవాలి స్వామి, కూర్చోండి. ఇంకా ఒకసారి అందరం సత్యజ్యోతి స్వామివారి పడి ఒక 15-20 నిమిషాల్లో కార్యక్రమం. స్వామి, వీళ్ళు ఎందుకు నిలబడమన్నానో తెలుసు, వీళ్ళు పేటతుళ్ళు ఆడుతూ ఉంటే ఆనందంగా ఉంది స్వామి. ఈ అమ్మాయి మరి ఈ తల్లికి మాల ఎందుకు వేయలేదు కానీ ఎంత బాగా ఆడుతున్నారు పేటతుళ్ళు. ఆ మాట చెప్పడానికే వాళ్ళని నిలబెట్టాను. ఒకసారి గట్టిగా చప్పట్లు స్వామి. కందులూరు గ్రామం నుంచి వచ్చారు. ఇలాంటి పిల్లల్ని ఎంకరేజ్ చేస్తే జీవితంలో తప్పు చేయరు స్వామి. అయ్యప్ప మాల వేస్తే వీళ్ళు ఇక్కడి నుంచి కనుక అలవాటు పడ్డారంటే ఆ భక్తి వాళ్ళ నరనరాల్లో ఉంటుంది. పేటతుళ్ళు అంత ఆనందంగా ఆడుతున్నారంటే వాళ్ళ శరీరం స్పందిస్తుంది. వాసుదేవా.
వాసుదేవా.
కూర్చోండి.